Hi friends, welcome to my channel. ఎప్పట్లానే ఈరోజు క్రోసూరు సంతకైతే రావడం అయితే జరిగింది. ఈరోజు క్రోసూరులో కోడదోడలు లేగదోడలు వచ్చాయండి. ఈరోజు మొన్న వారం మీద ఈ వారం కొంచెం దూడలు అయితే వచ్చాయి. క్రోసూరు గ్రామం, క్రోసూరు మండలం, పల్నాడు జిల్లా. ప్రతి ఒక్క గురువారం సంత అయితే జరుగుతుంది. ఈ సంతలో కోడెదూడలు, వ్యవసాయపు ఎడ్లు, అలాగనే ఆరు నెలలు, ఏడు, ఒక పది, పన్నెండు నెలలు గల లేగదూడలు కూడా వస్తాయి ఇక్కడికి. ఈరోజు నిన్న వారం మీద ఈ వారం కొంచెం దూడలు కొంచెం ఎక్కువగా వచ్చాయి. వీడియోలోకి వెళ్దాం. రేట్లు ఎలాగ ఉన్నాయో ఒకసారి ఈ వీడియోలో చూద్దామండి. బట్ట దూడ మంచి రేరుగా వచ్చింది. ఆవు పెయ్యండి ఇది, సారీ ఆవు పెయ్య, ఇది పెయ్యదూడ. తోక కొద్దిగా చిన్నగా ఉంది, కొరసగా. ఇక్కడ ఎవరైతే లేరు, చూద్దాం రేటు అడిగి చూద్దామండి ఎలా ఉన్నాయో రేట్లు. ఇక్కడ ఈ జత బేరం అయితే జరుగుతుంది, చూద్దాం. ఈ రెండు దూడలు అయితే బేరం అయితే జరుగుతుంది. మంచి సైజుకి వచ్చే దూడలు, దూడలు బాగా హైట్ ఉన్నాయి. చిన్న చిన్న లేగ దూడలు బాగా వచ్చాయి ఈరోజు. ఐదు ఆరు నెలలు వయసు గలవి. ఒక ఐదు నెలలు, ఒక ఆరు నెలలు, ఏడు నెలలు వయసు గల ఉంటాయి ఇవి. జాతి దూడ, దూడ బాగా మంచి ఐటమ్ అయితే వస్తుంది దూడ. అదే
అయినలే కానీ పోలా.
మంచి ఐటమ్ అయితే వస్తుంది ఈ దూడ. జాతిదండి ఇది. ఒక ఐదు నెలలు ఆరు నెలలు దూడలు లేగ దూడలు అయితే బాగానే వచ్చాయి. రేటు కనుక్కోవడానికి ఇక్కడ ఎవరు లేరండి, అడుగుదాం రేటు.
ఈ ఆవు పేని అరవై ఐదు వేల రూపాయలు అయితే చెబుతున్నారు. తీయట్లేదు తీయట్లేదు. అరవై ఐదు వేలు అయితే చెబుతున్నారు ఈ ఆవు పేయని. చూడండి, మంచి కలర్ గల్లా బట్ట దూడ అంటారు వీటిని. రేరుగా వస్తుంది సంతలో. మంచి సైజు, అలానే మంచి హైట్ కూడా వస్తుంది ఈ దూడ ఆవు పేయ. ఈ జత బేరం అయితే జరుగుతుంది, చూద్దాం. వ్యవసాయం చేసే దూడలండి ఇవి, వ్యవసాయ పనులు నేర్పినవి. చూద్దాం, బేరం అయితే జరుగుతుంది.
అన్నా మంచి వాడు రేటు చెబుతున్నాం అన్న అన్న ఏది ఒకటి కాదు, ఇది లేకుండా బాగుండేది. డబల్ ఇది పుట్టకుండా పుట్టినా బాగుండేది. ఏంది అది అన్నా నీకు పిచ్చి పట్టిందని నీకేమన్నా? అన్నా పిచ్చి అయిందా అన్నది? ఇయ్యన్నా
బేరం అయితే జరుగుతుంది, చూడండి.
ఏంది ఎవడికమ్మా నేను?
ఈ రెండు దూడలు అరవై ఐదు వేలు అయితే చెప్తున్నారు. ఈ దూడలు అరవై ఐదు వేలు అయితే చెప్తున్నారు. రేట్ అయితే ఫైనల్ ఏం కాదు, మాట్లాడచ్చు రేటు. ఒక ఏడు నెలలు ఏడు ఏడు నెలలు అయితే ఉంటాయి వీటికి వయసు. చిన్న చిన్నవి వచ్చాయి దూడలు, లేగ దూడలు చిన్నవి. ఈ జత ఎనభై ఐదు వేలు అయితే చెప్తున్నారు. చూడండి, ఈ జత అయితే ఎనభై ఐదు వేల రూపాయలు అయితే చెప్తున్నారు. ఎనభై ఐదు వేలు అయితే చెప్తున్నారు. రేట్ అయితే ఫైనల్ ఏం కాదు, మాట్లాడుకోవచ్చు.
ఎనభై ఐదు. ఏడు.
ఈ జత అరవై ఆరు వేలు అయితే చెబుతున్నారు రేటు. చూడండి, అరవై ఆరు వేలు అయితే చెప్తున్నారు. రేట్ అయితే ఫైనల్ ఏం కాదు, మాట్లాడుకోవచ్చు. కాడి అలవాటు ఏమైనా ఉందా బాబాయ్?
టైరే మడిచి లేకుండా మా స్వామి సెల్లులో ఉంది. నువ్వు మామూలుగా అయితే నెమ్మదిగా సెల్లులో అయితే.
వీటికైతే టైర్ అలవాటు అయితే ఉందంట. కాడి అలవాటు చేసి టైర్ అయితే తోలుతున్నాయని చెబుతున్నారు. పెద్ద ఆయన మాటలో విన్నారు కదా. రేట్ అయితే ఫైనల్ ఏం కాదు, మాట్లాడుకోవచ్చు. అరవై ఆరు వేలు అయితే చెప్పారు. టైర్ కడుతున్నారంట, టైర్ కట్టి చూపిస్తా అంటున్నారు. రేట్ అయితే ఫైనల్ అయితే.
దానికేం చేయలేదు. అని ఎందుకు చెప్పాలి? లేని చెప్పాలి. ఏదైనా ఓపులు కానీ ఏమైనా కానీ మంచి ఉండవరకైనా కానీ ముందల సొమ్ము చక్కదనంగా అవుతుంది వాళ్ళు.
విన్నారు కదా, టైర్ కట్ అయితే చూపిస్తారు. ఏ ఊరు బాబాయ్?
కొండూరు,
కొండూరా? కొండూరు గ్రామం,
దొడ్లేరు పక్క,
మీకు మండలం అచ్చంపేట. కొండూరు గ్రామం, అచ్చంపేట మండలం, పల్నాడు జిల్లా అండి.
పల్నాడు జిల్లా జిల్లా పల్నాడు కిందకి వచ్చింది.
ఎవరికైనా కావాలంటే కొండూరైనా వెళ్ళైనా కొనుక్కోవచ్చు. మంచి సైజుకి వచ్చే దూడలండి సంతలో ఇవే ఈరోజు మంచి టాప్ సైజు గల దూడలు. ఈరోజు సంతలో వచ్చిన దూడల్లో టాప్ దూడలు అండి ఇవి. చూడండి, సైజ్ ఎంత ఉంటాయన్నా?
యాభై రెండు
యాభై రెండు సైజు అయితే ఉంటాయని చెప్తున్నారు. రేట్ ఎంత చెప్తున్నావు అన్న?
ఒకటి ముప్పై.
లక్ష ముప్పై వేల రూపాయలు అయితే రేట్ అయితే చెప్పడం అయితే జరిగింది. రేట్ అయితే ఫైనల్ ఏం కాదు, మాట్లాడుకోవచ్చు. వారి నెంబర్ కూడా ఉంటుంది, వారికి ఫోన్ చేసైనా మీరు రేట్ అయితే మాట్లాడుకోవచ్చు. మంచి సైజు వచ్చే దూడలండి.
వయసు ఎనిమిది నెలలు.
వయసు వచ్చేసరికి ఎనిమిది నెలలు వయసు అని చెప్తున్నారు. చూడండి, కాల్పాటు కానీ తోకలు కానీ నెంబర్ వన్గా ఉన్నాయి దూడలు. మంచి సైజుకి వచ్చే దూడలు. ఈరోజు క్రోసూరులో ఇవేనండి దూడల్లో టాప్ దూడలు. తలకట్లు కానీ మొత్తం లక్ష ముప్పై వేలు అయితే రేట్ అయితే చెప్తున్నారు. రేట్ అయితే ఫైనల్ ఏం కాదు, మీకు డిస్క్రిప్షన్లో నెంబర్ అయితే పెడతాను, వారికి కాల్ చేసి చూసుకోవచ్చు. ఎనిమిది నెలలు వయసు, ఈ దూడల వయసు వచ్చేసరికి ఎనిమిది నెలల వయసు. మంచి సైజుకి వచ్చే దూడలండి.